హలో అయ్యో అయ్యో ఏమంటయ్యా ఎప్పుడు చూసినా ముక్కు చేదుకొంటుంది నాకు ఎప్పుడు సైన్స్ ఆ చేదుకోవాలంటే బయటకెళ్ళి చేదుకురా ఇల్లంతా చేది గలీజ్ సేక్ వస్తుంది నీకోసం కొత్త టేప్కర తీసుకొచ్చాను ఆ అంటే ఏదో విశేషం ఉంటుంది సరే పాట వింటూ ఉంటూ నేను వెళ్ళి మాట్లాడస్తాను

నీకే ఆశయం లేదా నాకేముంటుంది ఆశయం నేను చూడటమే నా ఆశయం చెప్పు ఏంటి కోటి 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 ఏంటి రామకోట నేను రామకోట రాస్తాను శాశ్వతంగా శాశ్వతంగా మినిస్టరా ఈ ప్రభుత్వం శాశ్వతం కావు ఏనాడు ఎవడొచ్చి వెన్నుపోటు పొడుస్తారో తెలీదు ఎప్పుడు పార్టీ చీలుతుందో తెలియదు ఈ రాజకీయాలు నమ్ముకుంటే మఠాషే వేదాంతా మాట్లాడుకు వచ్చిన విషయం వేడు అది నాకు అర్జెంటుగా డబ్బు కావాలి ఏమిటి అట్లీస్ట్ ఒక లక్షైనా కావాలి అది ఆ రోజే చెప్పాను కదయ్య పది పైసలు కూడా ఇవ్వనని కొంచెం ఫ్లాష్ బ్యాక్ వెళ్ళమ్మడు నాకు ఫ్లాష్ బ్యాక్ లన్నీ బోర్ కొడతాయి కానీ ఎలాగో వచ్చావు గనుక ఒక కప్పు కాఫీ తాగేసుకో పువ్వులా మీ పేరుకు తగినట్టుగానే మీ కాళ్ళు పువ్వుల్లా ఉన్నాయి కాళ్ళు నొక్కేటప్పుడు కాకా పట్టకూడదు చెప్పానా కావాలి మామా రాబోయే ఎలక్షన్ లో కుప్పవామితో చెప్పి నాకు సీట్ ఇప్పించవా ఈసారి నేను నిలబడతానయ్యా అక్కడ ఆ సీటు సూపర్గుంది ఈ సీట్ నాకు ఇస్తే నేను చూసుకుంటాను ఎలక్షన్స్ లో మీ కాబట్టి నా సీట్ గురించి కుప్ప స్వామి మాట్లాడతాను ఏంటి ఎక్స్క్యూజ్ మీ యాక్చువల్ గా ఏంటి ఇది చచ్చిపోయిన దుప్పి తుప్పుకుమ్మ స్వామి ఏ మనీ వస్తున్నాడు ఏదైనా ఎక్సర్సైజ్ చేస్తున్నాడు యాక్చువల్ రామ్ రామ్ రాయ్ సరే రామ్ రా సరే రా ఏంటి బస్కి భద్రాచలం ఏంటి భజన బృందం వాళ్ళ చిత్ర కొడుతున్నావు అలా అనకూడదు రెండు చేతలు కాకపోతే మెడతలు అంటారా ఎలా చేయాలో ఓసారి చేసి చూపించేస్తే నేను అలాగే ఫాలో అయిపోతా అది మర్యాద తెలిసిన వాడు విద్య నేర్చుకునే పద్ధతి పొర మర్యాద అయిన విధవా నేను వచ్చిన కుర్రాడికి ఎంత మర్యాద చూడు రే చెప్పండి బస్కీలు అంటే పిర్రలు రెండు పిక్కలకి తగిలేలా కూర్చుని లేవడం సరే అది నన్ను చూడు నేను చేస్తా ఆ విధంగా చెయ్యి ఏంటి ముందు రెండు కాళ్ళు దూరంగా చాసాలి చేతులు ఇలా పైకెత్తాలి ఇలా చేతులు పైకెత్తి సడన్ గా కూర్చో అయ్యో అమ్మ అమ్మా అయ్యో ఎవరైనా మంత్రి కుప్పు స్వామి మంత్రి కుప్పు స్వామి మంత్రి కుప్పు సా మంత్రి కుప్పు స్వామి మంత్రి కుప్ప స్వామి మంత్రి కుప్పు స్వామి మంత్రి కుప్పు స్వామి

పాలకులు పాప ఇలా పెట్టపెట్టలు అరిపోతుంది వెనక చూసే ఎరెచ్చిపోతున్నావా ముందు చూస్తే మోసి పోనివాసు దర్శనమ్మా దండాలు మాట్లాడమంటావా ఏంది ఏంది మాట్లాడేది నువ్వు అది ఎవరో తెలుసా కెప్టెన్ గారు వెళ్ళాలి ఏ అన్న గారు ఏదో చేశాడంటే షిప్ తేల్దు మునుగుద్ది షిప్ ఎలా మునుగుతుంది దేశంలో మునుగుతున్నది చాలా ఉన్నాయి కదా అవన్నీ వదిలిపెట్టి షిప్ ఆట మునుగుతే గవర్నమెంట్ ఆట మునుగుతా కత్తి ఇచ్చిన బల సంగతి ఏం చేశా అయ్యే గురు అది బేటూరు సుందరరామ శాస్త్రి గారు అమ్మాయి తెలుసు లేవయా నేనే లేపుకోతా ఉన్నాడు పద్ధతిగా తాళి కడతా ఉన్నాడు కదా ఒక గాడిద జీవితకాలం ఎంత ఏడేళ్ళు ఏడు గాడిదలకి ఏడు మూడు ఇరవై ఒకటి ఏడు నాలుగు రే నువ్వు ఎందుకు అడిగావు నాకు తెలుసు కదా ఏందిరా నీకు ఏడు గాడిదల వయసు వచ్చింది నీకు పెళ్ళి ఎందుకని అడుగుతున్నావు ఇట చూడు పువ్వు అదేమో గొప్ప అందగత్తె అలా బాబేమో గొప్ప తెలివి కాలువాడు నేనేమో గొప్ప మంత్రిని నేను చేసే పని గొప్ప కంత్రి ఈ నాలుగు కరిస్తే నేర్చుకోవాలని ఆశగా ఉంది కరు తిప్పడం కష్టమా అబ్బే అబ్బే కర్ర తిప్పచ్చండి అదే కష్టం కాదు నేను చూపిస్తా నా చిన్నతనంలో ఓనామాలు దిద్దేటప్పుడు టీచర్ నా చేపట్టుకుని నేర్పించింది బాకెట్ లో అమ్మ నా చేయి పట్టుకొని నేర్పించింది అదే విధంగా మీరు కూడా మీకేమి అభ్యంతరం లేదుగా హై అది వెనక నుంచి మీరు కొంచెం తిరగండి అయ్యో అన్నా ఏంట్రా మగాళ్ళకు కరసం ఎడిషన్ ఎలా నేర్పించేవాడు ఏరా కర్రసాము కొచ్చి అన్నడింది రెండు నెలలు ఆ నెల దాకా కర్రను మట్టుకోకూడదు దండాలు బస్కెళ్ళి తీయాలని చెప్పాన లేదా చెప్పాన లేదా చెప్పాన లేదా తీరా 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 ఇలాగేరా మగాలందరికీ నేర్పించేది రూల్స్ అంటే ఆహా మన జిమ్ పుణ్యు అయిపోయిందిరా రైట్ నువ్వు దండాలు తీస్తూ బోర్లా పడితే ఎడిసన్ ఏం చేశాడరా పొత్తి కడుపు హెల్ప్ చేశాడన్నా ఎడిసన్ పొత్తి కడుపు అవును రూల్స్ అంటే రూల్సే రూల్స్ ముందు చేయి తాకాడు ఆ పైన పొత్తి కడుపు మీద చేయి వేశాడు ఆ తర్వాత ఏదో డెకాయిటీ చేసి గుండె దోచాడు ఇకపై జిమ్ జిమ్ ఖాన్ అయ్యా జిమ్ ఖాన్ అయ్యా జిమ్ ఖాన్ జిమ్ ఖాన్ అయ్యా జిమ్ ఖాన్ que

మనసే వచ్చినమ్మ వచ్చినమ్మ మనసే ఇచ్చినమ్మ ఇచ్చినమ్మ చపలెని తికొచ్చికిండియో సత్తు మా పొల్లోన చెకిళ్ళే కొరేనామ్మ మొద్దు